Hi hello viewers, welcome to our channel. So ఈరోజైతే నేను మరో LIC పాలసీ గురించి తెలుసుకున్నాను. దాని గురించి మీకు కాస్త డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ వీడియోలో అయినా నేను క్లారిఫై చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ పాలసీ పేరు వచ్చేసి జీవన్ తరుణ్. ఈ Jeevan Tarun seven thirty four policy ఎవరికి ఎలిజిబుల్, అలాగే ఈ పాలసీలో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎవరు తీసుకోవచ్చు, దీనివల్ల ఎంతవరకు ఉపయోగం ఉందనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్గా ఎలిజిబుల్ ఏజ్ వచ్చేసి వన్ మంత్ బేబీ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఉంటుంది. సో ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంది, ఏదంటే మనీ బ్యాక్ పర్సంటేజ్ని మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలా సెలెక్ట్ చేసుకోవచ్చు అనేది మనం పాలసీ చేసేటప్పుడే ఉంటుంది. So five percent, ten percent and fifteen percent, ఈ త్రీ పర్సంటేజెస్లో మనకు నచ్చేది, అలాగే మనం ప్రీమియం మన ఎబిలిటీని బట్టి ప్రీమియంకి తగ్గట్టు ఈ మనీ బ్యాక్ పర్సంటేజ్ అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. సో వేరే ఏ పాలసీలో కూడా ఇది కనిపించదు, ఓన్లీ ఈ జీవన్ తరుణ్లో మాత్రమే మనీ బ్యాక్ పర్సంటేజ్ని మనం చూస్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో మెచ్యూరిటీ అనేది ఎప్పుడంటే twenty five years age of the candidate. ఖచ్చితంగా ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇయర్స్ కాదు, ఆ పర్సన్ తీసుకున్న పర్సన్ ఏజ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా సరే వాళ్ళు జీరో టు ట్వెల్వ్ ఇయర్స్ మధ్యన ఎప్పుడు పాలసీ తీసుకున్నా వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ మెచ్యూర్డ్ అవుతుంది అనమాట పాలసీ అయితే. సో ప్రీమియం పీరియడ్ ఏంటంటే వాళ్ళ ఏజ్ ట్వంటీ మైనస్ వాళ్ళ ఏజ్ చేస్తే ఎంత వస్తుందో అది వాళ్ళ ప్రీమియం అనమాట. అంటే ట్వంటీ ఇయర్స్ మనం మామూలుగా అయితే తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మినిమం సమ్ అష్యూర్డ్ అయితే టూ ల్యాక్స్ ఉంది. మినిమం సమ్ అష్యూర్డ్ అంటే పాలసీ స్టార్టింగ్ అనమాట. సో టూ ల్యాక్స్ ఉంది, అంతకంటే తక్కువ లేదు. సో ఇక్కడ మనం Mr.Vedhaansh అనే ఒక బాబు తీసుకుంటే త్రీ ఇయర్స్ ఏజ్ ఉంటాడు. మనీ బ్యాక్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్గా సెలెక్ట్ చేసుకున్నాడు. మెచ్యూరిటీ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్స్, ఆ అబ్బాయికి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్స్ అంటే ఇంకా ట్వంటీ టూ ఇయర్స్ అబ్బాయి వెయిట్ చేయాలన్నమాట. సో అప్పుడు ఆ పాలసీ అనేది మెచ్యూర్డ్ అవుతుంది.
అయితే సో ప్రీమియం ఎలా కట్టాలి, ఎన్ని ఇయర్స్ కట్టాలి అంటే అబ్బాయికి త్రీ ఇయర్స్ కదా, so twenty minus three seventeen years. ఖచ్చితంగా అబ్బాయి సెవెంటీన్ ఇయర్స్ ప్రీమియం కట్టాలి. మినిమం సమ్ అష్యూర్డ్ వచ్చేసి టూ ల్యాక్స్గా ఉంటుంది. సో ఫస్ట్ ఇయర్ ఆయన ప్రీమియం ఎంత కడతాడంటే పదకొండు వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయలు కడతాడు. Second year and subsequent years వచ్చేసి టూ లెవెన్ థౌజండ్ ఇక్కడ eleven thousand three hundred and three ఇది సబ్సిక్వెంట్ ఇయర్స్, ఇదైతే స్టార్టింగ్ ఇయర్ అనమాట. సో ఇక్కడ ఏముందంటే ఆప్షన్ ఒకటి ఇయర్లీ ఉంది, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ, మంత్లీ, ఈ నాలుగు ఫెసిలిటీస్ కూడా ఈ పాలసీలో ఉన్నాయి. సో ఈ ఈ three years Vedhaansh five percent money బ్యాక్తోన policy తీసుకుంటే ఆయన మొత్తంగా ఇంత కడతాడు, one lakh ninety two thousand three hundred and ninety nine rupees ఆయన సెవెంటీన్ ఇయర్స్ ప్రీమియంలో కడతాడు. ఆయన మొత్తంగా పొందేది ఎంత అంటే four lakhs twenty eight thousand. అయితే మనకి క్లియర్గా క్యాలిక్యులేట్ చేస్తే అమౌంట్ అనేది సిక్స్ ల్యాక్స్ వరకు వస్తుంది. అది ఎలాగంటే ఈ పాలసీలో అబ్బాయి త్రీ ఇయర్స్ అన్నాం కదా, సో ట్వంటీ ఏజ్ వచ్చేసరికి ట్వంటీత్ ఇయర్ టెన్ థౌజండ్ వస్తుంది, మళ్ళీ ట్వంటీ ఫస్ట్కి టెన్ థౌజండ్ వస్తుంది, ట్వంటీ సెకండ్కి టెన్ థౌజండ్ వస్తుంది, ట్వంటీ థర్డ్కి టెన్ థౌజండ్ వస్తుంది, ట్వంటీ ఫోర్కి టెన్ థౌజండ్ వస్తుంది. ఇలా మొత్తంగా ఫైవ్ ఇయర్స్ టెన్ థౌజండ్ వస్తుంది. ఎందుకు టెన్ థౌజండ్ వస్తుంది అంటే ఇక్కడ ఫైవ్ పర్సెంట్ మనీ బ్యాక్ పెట్టుకున్నందుకు టెన్ పర్సెంట్ వస్తుంది. మళ్ళీ మీకు టెన్ పర్సెంట్తో ఇంకొక ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తాను. సో ఇలా ఫైవ్ ఇయర్స్ టెన్ థౌజండ్స్తో పాటు ఏమొస్తుందని చెప్తారంటే one lakh ninety eight thousand bonus వస్తుంది. అలాగే ఫైనల్ అడిషన్ బోనస్ వచ్చేసి థర్టీ థౌజండ్ వస్తుందని పాలసీలో ఉందన్నమాట. అండ్ వన్ మోర్ ఫెసిలిటీ ఏంటంటే ఈ ట్వంటీ ఫిఫ్త్ ఏజ్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, అబ్బాయికి ట్వంటీ ఫిఫ్త్ ఏజ్ వచ్చేటప్పటికి three lakhs seventy eight thousand lump sum amount వస్తుంది, అంటే బల్క్ అమౌంట్ వస్తుంది. మొత్తంగా ఆయనకి four lakhs twenty eight thousand benefit అయితే వస్తుందన్నమాట. సో అలాగే అబ్బాయికి త్రీ ఇయర్ నుండి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వరకు న్యాచురల్ అండ్ యాక్సిడెంటల్ వచ్చేసి లెవెన్ థౌజండ్ నుంచి four lakhs seventy eight thousand వరకు కవరేజ్ ఉంటుంది. యాక్సిడెంటల్ కవరేజ్ అలాగే నార్మల్ డెత్ కవరేజ్ కూడా త్రీ ఇయర్స్ నుండి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ వరకు ఉంటుంది అన్నమాట. సో ఇదే అబ్బాయి త్రీ ఇయర్స్ అబ్బాయి ఇదే two two lakhs minimum policy తీసుకొని సెవెంటీన్ ఇయర్స్ ప్రీమియం తీసుకొని ఒకవేళ ten percent money back use చేస్తే ఎలా ఉంటుందంటే ఇక్కడేమో టెన్ పర్సెంట్ తీసుకుంటే ఫస్ట్ ప్రీమియం వచ్చేసి eleven thousand eight hundred and thirty nine వస్తుంది. సెకండ్ అండ్ సబ్సిక్వెంట్ ప్రీమియమ్స్ అయితే eleven thousand five hundred and eighty four rupees వస్తుంది. ఈయన పాలసీలో మొత్తంగా సెవెంటీన్ ఇయర్స్ పే చేసింది ఎంత అంటే one lakh ninety seven thousand. ఇక్కడ మనం చూసుకుంటే ఫైవ్ పర్సెంట్కి అయితే eleven thousand five hundred and fifty one, అలాగే eleven thousand three hundred and three ఉంది. ఇక్కడ one lakh ninety two thousand ఉంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే త్రీ హండ్రెడ్ రూపీస్ పెరుగుతూ ఉంది. Eleven thousand eight hundred and thirty nine నుంచి eleven thousand five hundred and fifty four వరకు పెరిగింది. అలాగే one lakh ninety two thousand నుంచి one lakh ninety seven thousand మనం పే చేస్తే ఇక్కడ four lakhs twenty eight thousand అనేది అక్కడ ఇక్కడ కామన్గా ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చే బెనిఫిట్ ఏంటంటే అబ్బాయి ట్వంటీ ఇయర్త్న twenty thousand, twenty one yearth twenty thousand, twenty second yearth twenty thousand, twenty third year twenty thousand, twenty fourth year twenty thousand, ఇలా ఫైవ్ ఇయర్స్ మొత్తంగా twenty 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 thousands వచ్చేస్తాయి. అలాగే bonus one lakh ninety eight thousand same, final addition bonus same thirty thousand వస్తుంది. అలాగే lump sum amount three lakhs twenty eight thousand వస్తుంది. సో ఇక్కడ లంప్ సమ్ అమౌంట్ ఏమో త్రీ ల్యాక్స్ సెవెంటీ ఎయిట్ అన్నాము, కానీ ఇక్కడ త్రీ ల్యాక్స్ ట్వంటీ ఎయిట్ వచ్చింది. ఫిఫ్టీ థౌజండ్ డిఫరెన్స్ అనేది వస్తుంది. కాకపోతే ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ అనేది కవర్ అయిపోతుంది అనమాట. సో అట్లా four lakhs twenty eight thousand అనేది సేమ్గా వస్తుంది అనమాట. సో ఇది టెన్ పర్సెంట్ మనీ బ్యాక్ తీసుకుంటే ఒకవేళ అలాగే ఇక్కడ three to twenty five years natural and accidental death benefit ఉంటుంది. అది ఎంత అంటే eleven thousand three hundred and twenty nine నుంచి four lakhs seventy eight thousand same ఉంటుంది యాక్సిడెంటల్ అండ్ న్యాచురల్కి. సో అది మొత్తానికి twenty two years life coverage కూడా ఉంటుందన్నమాట. సో అదే మనీ బ్యాక్ పర్సంటేజ్ ఫిఫ్టీన్తో పెట్టి చూస్తే ఎంత వస్తుంది అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ మనీ బ్యాక్ పెడితే ఫస్ట్ ప్రీమియం ఏమో twelve thousand one hundred and twenty five వస్తుంది. అలాగే సెకండ్ అండ్ సబ్సిక్వెంట్ ప్రీమియమ్స్ ఏమో eleven thousand eight hundred and sixty four వస్తాయి. మొత్తంగా మనం క్యాండిడేట్ పే చేసేది ఎంత అంటే two lakhs nineteen hundred and forty nine, కానీ ఆయనకు పొందేదంటే four lakhs twenty eight thousand. So ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ అన్నందుకు ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్పాను కదా. ఇక్కడ ఇరవై సంవత్సరం ముప్పై వేలు వస్తుంది, ఇరవై ఒకటవ సంవత్సరం ముప్పై వేలు, ఇరవై రెండవ సంవత్సరం ముప్పై వేలు, ఇరవై మూడు ముప్పై వేలు, ఇరవై నాలుగు ముప్పై వేలు, ఇట్లా ఫైవ్ ఇయర్స్ వస్తుంది. అలాగే బోనస్ లక్ష తొంభై ఎనిమిది వేలు, ఫైనల్ అడిషన్ బోనస్ ముప్పై వేలు, అలాగే లంప్ సమ్ అమౌంట్ వచ్చేసి two lakhs seventy eight thousand వస్తుంది. అలాగే ఈ ట్వంటీ టూ ఇయర్స్ కవరేజ్ కూడా ఉంటుంది. ఎంత అంటే natural eleven thousand six hundred three నుంచి four lakhs seventy eight thousand వస్తుంది natural and accidental death benefits. So ఇది జీవన్ తరుణ్ అనేది. సో ఇక్కడ మనం గమనించినట్టయితే five percent, ten percent, fifteen percent అనేది మనీ బ్యాక్ పర్సంటేజెస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈచ్ వన్కి three to five hundred difference అనేది ఉంటుందన్నమాట. సో మనం కట్టే ప్రీమియం పెరుగుతుంది, అలాగే మనకు వచ్చే బెనిఫిట్స్ కూడా కాస్త డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఇదైతే L I C Jeevan Tarun seven hundred and thirty four policy. So మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మెచ్యూరిటీ అనేది ట్వంటీ ఫిఫ్త్ ఇయర్, అబ్బాయి వయసు వయసు twenty five twenty five years అవ్వాలి. పాలసీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండదు. కాకపోతే పాలసీ వచ్చేసి thirty days to twelve years వరకు మాత్రమే యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ వయసు ట్వెల్వ్ ఇయర్స్ అనుకోండి. సో మీరు థర్టీన్ ఇయర్స్ ప్రీమియం కడతారు, సారీ ఎయిట్ ఇయర్స్ ప్రీమియం కడతారు. మీ ఏజ్ ట్వంటీ ఫైవ్ వచ్చే వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. సో దాంట్లో మీ ఏజ్ ట్వంటీ వన్ వచ్చేసరికి ఇక్కడ మీ ఏజ్ పెరిగింది కాబట్టి ఇక్కడ ప్రీమియం అమౌంట్ కూడా పెరుగుతుంది. ఇక్కడ ఏజ్ తగ్గింది కాబట్టి ప్రీమియం అమౌంట్ కూడా తగ్గింది అనమాట. ఎందుకంటే ప్రీమియం పీరియడ్ అనేది తగ్గుతుంది కాబట్టి. సో అట్లా ప్రీమియం పీరియడ్ పెరిగినప్పుడు ప్రీమియం అమౌంట్ తక్కువ వస్తుంది అనమాట. సో ఇది ఫైవ్ పర్సెంట్ ఒకసారి చూడండి, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి లెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది టెన్ పర్సెంట్ ఏమో. సో అదే ట్వెల్వ్ పర్సెంటేజ్ తీసుకుంటే, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ తీసుకుంటే twelve thousand twelve one twenty five ఉంది. సో ఇది దీనిలో డిఫరెన్స్ అనేది ఉంటుంది. మనం పే చేసేది ఇక్కడ టూ ల్యాక్స్ నైన్టీన్ హండ్రెడ్ అవుతుంది. ఇక్కడేమో one lakh ninety seven thousand అవుతుంది. ఇక్కడేమో one lakh ninety two thousand అవుతుంది అనమాట.
సో ఎవరైనా డౌట్స్ ఉన్న వాళ్ళంటే ఉన్న వాళ్ళు అడగవచ్చు. సో మన లైవ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. సో మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే రావడానికి ట్రై చేస్తాను. So thank you so much for watching అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.